తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
దెబ్బకి జగన్ సజ్జలకి సౌండ్ లేకుండా చేశారుగా. ఇంతకీ ఏ విషయంలో చేశారు, ఎవరు చేశారు, ఏంటి, ఎలా ఉంటుందంటే కర్మ రిటర్న్స్ అనేది అంత ఫాస్ట్గా ఉంటుందా అనే తరహాలో ఉంది. ఇంతకీ అదేంటి అనేది మీకు తెలియజేస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇటీవల way2 news వాళ్ళు కాంక్లేవ్ నిర్వహించారు కదా. ఆ కాంక్లేవ్లో వైసీపీ నాయకులు అయినటువంటి మాజీ ఏంటది ప్రభుత్వ సలహాదారులుగా చేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన ఒక కామెంట్ చేశారు, గుర్తుందా? మేము అధికారంలో ఉండగా ఏ కంపెనీ అయినా పారిపోయిందా, ఎవరినైనా తరిమేశామా అని చెప్పేసి అన్నారు. అసలు ముందు ఆయన ఏం మాట్లాడారు విన్న తర్వాత దానికి బదులు ఏం జరిగింది ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తాను.
మిస్ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్తున్నది, మేము పవర్లో ఉన్నప్పుడు ఏ ఇండస్ట్రీస్ వెళ్ళాయి మళ్ళీ అడుగుతున్నా. ఇదిగో 1 2 3 4 1000 crore, 2000 crore, 3000 crore worth industries పోయినాయి చెప్పండి. ఒకటి ఏమి రాని మేము చెప్పండి. మేము అసలు మేజర్ ఫర్దర్ ఇండస్ట్రియల్ గ్రోత్ driver లాగా పనిచేసే పోర్ట్లు తీసుకొచ్చి పోర్ట్ బేస్డ్ ఎకానమీ
ఇప్పుడు అన్న మాటలు గుర్తుంచుకోండి. మేము ఉండంగా ఏ కంపెనీ వెళ్ళిపోయింది, 1000 క్రోర్సా, 2000 క్రోర్సా, 3000 క్రోర్సా అని చెప్పేసి అంటూనే మేము అసలు ఇనిషియేటివ్గా తీసుకుని మేము ఒక డ్రైవర్ లాగా చూస్తున్నామని చెప్పేసి అన్నారు కదా. ఇంకా విందాం.
చేసింది. నాకు సింగిల్ ఇండస్ట్రీ కాదు, ఇలాంటి ఇండస్ట్రీస్ వందలు రావడానికి అవకాశం ఉంది. ఆ జోన్ డెవలప్ అయితే ఈసీ గుజరాత్లో జరుగుతున్న చూస్తున్నాం. మనకు ఆ స్కోప్ ఉంది. సౌత్లో ఇలాంటి ఇంత ఇదిగా ఉండేది ఎక్కడా లేదు కన్వీనియంట్. సో ఇది పెట్టింది, ఇంత బ్రహ్మాండమైన ఫౌండేషన్ వేస్తే how can you ignore the and ఇంకో పక్క పోయింది ఏంటంటే ఒక ఇండస్ట్రీ పెట్టారు. ఇండస్ట్రియల్ రాని మళ్ళీ జగన్ వస్తే రానివ్వరు, సమాధి చేయలేరు.
పోయిన ఇండస్ట్రీ పేరు ఏది చెప్పరు, అంటే లేదు అనేది ఆయన యొక్క ఉద్దేశం. మరలా జగన్ వస్తే పెట్టుబడిదారులు రారు అని చెప్పేసి మరలా ఇలా ప్రాపకాండ చేస్తున్నారు అన్నారు. ఇంకా లాస్ట్లో విందాం అది కూడా.
జగన్ వస్తే రానివ్వరు, సమాధి. నువ్వేం చేస్తావు చెప్పే, నువ్వు ఈ 5 ఏళ్లలో ఏం చేయాలనుకుంటున్నావు? ఎన్ని ఇండస్ట్రీస్ ఫౌండేషన్ వేసేటప్పుడు?
రైట్, విన్నారు కదా. ఇప్పుడు మీకు అసలు విషయం చూపిస్తా, అసలు ఏం జరిగింది ఏంటి అనేది, ఏ కంపెనీ వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయింది, దానికి కారకులు ఎవరు అనేది ఎవరో చెప్పలేదండి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అత్యంత సన్నిహితంగా ఉంటారు వైసీపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. ఆ బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ నాయకుడే ట్వీట్ రూపంలో తెలియజేశారు. అదేంటి ఇప్పుడు చూపిస్తా, ఇదిగోండి. కేటీఆర్ గారి అఫీషియల్ అకౌంటు, కేటీఆర్ గారు ఏం ట్వీట్ చేశారు అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. అది కూడా ఎప్పుడో కాదండి, వన్ డే బ్యాకే. అంటే వీళ్ళ కాన్క్లేవ్ అయిపోయిన తర్వాత జరిగిందే ఈ ట్వీటు. నేను అందుకే అంది కర్మ రిటర్న్స్ అంటే ఇంత ఫాస్ట్గా ఉంటుందా అని చెప్పేసి. సో ఇక్కడ అది ఎలాగుంటుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. కేటీఆర్ గారు ఏం చెప్పారు ఏంటి అనేది చూడండి. అన్నీ కేటీఆర్ గారికి సంబంధించిన ట్వీట్లే కదా. ఇదిగోండి సార్ వస్తుంది, దయచేసి వెయిట్ చేయండి. ఇక్కడ అసలు కథ ఉంది, ఇదిగోండి చూడండి. కేటీఆర్ గారు one day back, while en route Gadwal yesterday was heartening to witness the progress of the Amar Raja Giga Battery Pack unit at Mahabub Nagar. Mahabub నగర్లో అమర్ రాజా బ్యాటరీస్, ఇదిగోండి చూడండి. Thanks to the EV and ESS policy of KCR government and of course to Jaydev Galla garu, the CMD of Amar Raja Battery. So ఇదిగో చూడండి, ఆ ఇమేజెస్ చూశారు కదా, ఇదిగోండి అమర్ రాజా, ఇదిగోండి. ఇది ఎప్పుడు? 2 December 2022. Yet another historic win for Telangana. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు అప్పుడు సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వ సలహాదారులు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మరి ఏనా కదా ఇప్పుడు కాంక్లేవ్లో మాట్లాడుతుంది. Amara Raja to set up India's largest lithium ion cell manufacturing facility till date with an investment of 9,500 crores. ఇందాక అన్నారు కదా 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు అని, 9,500 కోట్లు. Further reinforcing Telangana's position as an ideal destination for EV and advanced cell chemistry manufacturing. ఇది పరిస్థితి. దోస్తులు కదా బీఆర్ఎస్ వైసీపీ. ఎందుకంటే ఇక్కడేమో బీఆర్ఎస్ గెలవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన ప్లాన్లు వేశారు, బెడిసి కొట్టింది. ఎందుకంటే 2023 ఆ ఎన్నికల తేదీ ఉంది కదా, ఆ తేదీ రోజున నవంబర్ 30 అనుకుంటా, సబ్జెక్ట్ కరెక్షన్ నవంబర్ 30 తేదీని అనుకుంటా. ఎన్నికలు అనగానే ఆంధ్రప్రదేశ్లోని పోలీసులందరూ కూడా మన నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి మోహరించేశారు. ఎందుకు? సో పోలీసులు అందరూ వచ్చేసి అక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉంటే తెలంగాణ వాళ్ళకి ఒక ఫీలింగ్ రావాలి, అదే ఏపీ వాళ్ళు మన వాటర్ని ఏదో చేస్తారు, మన డ్యామ్ను కూడా ఆక్యుపై చేసేస్తారన్న ఫీలింగు తెలంగాణ ప్రజల్లో కలిగి, అది ఎన్నికల తేదీ రోజునే అప్పుడు ఆ ప్రజల్లో ఆ ప్రాంతీయ భావం వచ్చేసి బీఆర్ఎస్ ఓట్లు వేయాలి, మరలా జగన్ సీఎంగా కేసీఆర్ గారు గెలవాలి, అది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ప్రజలు అనిపించేవాళ్ళు ఒకసారి రెండుసార్లు అవుతారు. సో అది అయ్యిందిగా. మరి అంత అత్యంత సన్నిహితులు. ఇదే విషయంలో 2024 ఎన్నికలు జరిగిన తర్వాత కౌంటింగ్కి ముందు ఇదే ప్రెస్ వాళ్ళు కేసీఆర్ గారిని అడిగారు క్వశ్చన్. కేసీఆర్ గారు ఏదో వెహికల్ డ్రైవ్ చేస్తూ ఉంటారు అనమాట. అప్పుడు మీకు తెలిసిన ప్రకారంగా ఏపీలో ఎవరు గెలుస్తారంటే నాకు దగ్గరున్న సమాచారం మేరకు మరలా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు. అబ్బా what a mutual understanding వీళ్ళిద్దరి మధ్య. అక్కడేమో ఆయన గెలవడానికి ఈయన ప్రయత్నాలు, ఇక్కడ ఆయన గెలుస్తాడని ఈయన దగ్గర ఇన్ఫర్మేషన్ అట. తీరా చూస్తే ఇద్దరు ఓడిపోయారు. సరే వాళ్ళు గెలిపోవటం మనకెందుకు, కానీ ఇక్కడ ఏం జరిగిందో చూడండి. ఈ 9,500 కోట్ల రూపాయలు ఇక్కడ తెలంగాణలో పెట్టుబడి ఎందుకు పెట్టారు?
పైగా గల్లా జయదేవ్ గారు ఎవరు అసలు? అప్పుడు గుంటూరు ఎంపీ అండి ఆయన. సాక్షాత్తు ఎంపీనే తన సొంత రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టలేక అలో లచ్చన అంటే ఇంకెక్కడ పెడదామా అని ఎత్తుక్కుంటుంటే తమిళనాడులో పెడదామా తెలంగాణలో పెడదామా అని అంటే ఒక ఎంపీగా దిక్కులేని పరిస్థితి అప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడతానికి. మరి దానికేం సమాధానం చెప్తారు? నిన్న కాంక్లేవ్లోకి వెళ్ళి, నిన్నగా మొన్న కాంక్లేవ్లో మేమేం కంపెనీలు తోలేసామో చెప్పండి, నేమ్ ఎనీ 1 2 3 4 ఏంటి? జాకీ ఒకటే, అది ఒక కంపెనీయా? లూలు కంపెనీ, అది కంపెనీయా? దానివల్ల ఏం వచ్చి పడుద్ది? పోనీ అది పెడతాం వల్ల మీకు ఏం నష్టం వచ్చింది? ఒక 10 మంది 20 మందికి ఉపాధి వస్తుంది కదా. ఆ లూలు కంపెనీ అని పెట్టుకుంటే లూలు వాళ్ళది ఒక మల్టీప్లెక్స్లో ఒక షోరూమ్ లాగా పెట్టుకుంటారు, లూలు మాల్ ఉంటుంది. ఆ మాల్లో ఎంతమందికి ఉద్యోగాలు ఉంటాయండి? ఇప్పుడు ఇదే హైదరాబాద్లో లూలు మాల్ పెట్టారు, ఎన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఉంది, అన్ని వందల మందికి ఏపీలో వస్తుందిగా, ఏం వచ్చిందని అంటారేంటి? ఓహో, మీరిచ్చే ఎంప్లాయ్మెంట్ ఆ బారుల్లో క్యాషియర్ గాను లేకపోతే వాలంటీర్ వ్యవస్థలో ఆ వాలంటీర్లు గాను చేసేదన్నమాట. అంతేగాని మాల్స్ లాంటివి రాకూడదు. ఎందుకంటే వాళ్ళకు ఒక 20,000 25,000 జీతం వస్తుంది. ఆ 20,000 25,000 జీతం వస్తే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు కొంచెం మెరుగుపడతాయి, పూర్తిగా కాదు కొంచెం అన్నా మెరుగుపడతాయి. అంటే మీరేసే 15,000 కోసం వాళ్ళు ఎదురు చూడవలసిన అవసరం లేదు. అది వీళ్ళ బాధేమో బహుశా. మరి ఇప్పుడు ఈ కంపెనీ పరిస్థితి ఏంటి? ఇది ఎన్ని వేల మందికి ఉపాధి లభిస్తుంది? ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 10 నుంచి 15 వేల మందికి ఉపాధి ఉంటుంది. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? కానీ మీడియా ముఖంగా వచ్చేసి ఇది అది అని చెప్పేసి ఏదో మభ్య పెట్టే ప్రయత్నం చేస్తే, జాకీ ఇంటర్నేషనల్ కంపెనీ అది, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు? మరి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కావచ్చు, ఆయన సోదరుడు కావచ్చు, వాళ్ళు ఏం చేశారు అప్పుడు? చివరిగా ఇంటర్నేషనల్ కంపెనీ ఇదేంట్రా బాబు, ఎక్కడా లేని పరిస్థితి ఏపీలో ఉందా, మాకెందుకు రా నాయన అని వాళ్ళు వెళ్ళిపోతే, సో వాళ్ళకి వేరే బిజినెస్ వాళ్ళతో టైఅప్స్ లేకపోతే పరిచయాలు ఉండవా? ఎక్కడికి వెళ్ళినా మీరు ఎందుకు వచ్చేసారనే మీటింగులు జరగవా? అది ఏపీలో ఈ పరిస్థితి ఉందంటే ఇంక ఎలా వస్తారు పెట్టుబడిదారులు? ఇక యువతకు ఉపాధి ఎప్పుడు లభిస్తుంది? ఇక ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కుదుట పడుద్ది? ఈ రకం మళ్ళీ అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పెట్టుబడిదారులు రావడానికి ఇష్టపడరంట అని చెప్పేసి నెగిటివ్ ప్రాపగాండ చేస్తామని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎలా చెప్తారు? ఇది పరిస్థితి. కాబట్టి అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలు అంత అమాయకులేం కాదు తెలుసుకోలేకపోవడానికి. ఎన్ని కాంక్లేవుల్లో ఎన్ని రకాలుగా మీరు ఏం చేసినా అక్కడ చరిత్రలో మీరు చేసిన తప్పులు, జరుగుతున్న పరిణామాలు అంత తేలిగ్గా మర్చిపోయే విషయాలు కాదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇక్కడ ఓ ప్రక్కన కళ్ళ ముందు కళ్ళ కట్టిన కేటీఆర్ గారు చూడండి, పాపం అది యాదృశ్చికంగా జరిగిందో ఎలా జరిగిందో కానీ ఆయన ఇప్పుడే ట్వీట్ చేయడం ఏంటి, దీనికి 2 రోజుల ముందే ఆ కాంక్లేవ్ జరగడం ఏంటి, కర్మ కాకపోతేను అన్న ఫీలింగ్ వాళ్ళకి. చివరికి అదేదో సినిమాలో అంటాడనమాట, విలను కోట శ్రీనివాసరావు ఇంకొక రౌడీ వచ్చి హీరోని పొడపోయి వాళ్ళ పుడుచుకుంటారు, అయ్యో చూసుకోవాళ్ళ అన్నట్టుంటుంది. ఇప్పుడు అట్టాగే వీళ్ళు వీళ్ళు దోస్తులే, ఇప్పుడు ఆయన వేసిన ట్వీట్ వీళ్ళకి సాగుకు వచ్చినట్టుంది అది. కాబట్టి ప్రజలకి ఏదో మనం అభూత కల్పన క్రియేట్ చేసేసి చెప్పేద్దాం అని అనుకుంటే అవ్వదు. కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎక్కడికి పోతే ఆ పెట్టుబడిదారులు ఏమైనా ఆషామాషినా పని గల్లా జయదేవ్ గారు, సో ఆయన్ని కూడా భయపెట్టేసి చివరికి అక్కడ మాకు ఎందుకురా బాబు తలనొప్పి, మేము ఏదో పెట్టుబడి పెట్టుకునేవాళ్ళు, ఆ పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా తలనొప్పులు ఎందుకు, అదేదో ఇంకోసారి పెట్టుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి గత ప్రభుత్వ హయాంలో వీళ్ళకి పెట్టుబడి పట్ల ఎంత కమిట్మెంట్ ఉంది అని చెప్పి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.